శ్రీమద్ భాగవతం పార్ట్ 4 బై అరవింద్ కుమార్. ఈ వీడియోలో నాలుగో భాగాన్ని పోస్ట్ చేస్తున్నాను, విని ఆనందించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. మన భాగవత ప్రయాణంలో ఐదవ భాగం. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ విధంగా పోతన గారు ఎన్నెన్ని మంత్రాలను తీసుకొచ్చి మన కొరకు భిక్షగా ఒక బహూకరణంగా పద్య రూపంలో పెట్టాడు. ఎంత మనం వారిని స్మరించుకున్నా తక్కువనే అవుతుంది. అది ఎంతగా మనం వారికి నమస్కరించుకున్నా తక్కువనే అవుతుంది. అటువంటి మహామహుడు పోతనామాత్యుల వారు. ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఒక చక్కటి బహుమానం ఇచ్చాడు ఆయన. సరస్వతీ మాత గురించినటువంటి విషయంలో అమ్మవారిని ఉపాసన చేయాలి అంటే 11 మహామంత్రాలు ఉంటాయట సాధారణంగా. ఆ 11 మహామంత్రాలకు 11 ధ్యాన శ్లోకాలు ఉంటాయట. అమ్మవారిని ఒక్కొక్క రూపంతో ధ్యానం చేయవచ్చట ఆ విధంగా. కాబట్టి ఎరుపు రంగుగా కావచ్చు, తెల్లని రంగులో కావచ్చు, ఈ విధంగా రకరకాలుగా ఆమెను మనము ధ్యానం చేయవచ్చట. అటువంటి సరస్వతీ మాత మీద వారు చెప్పిన పద్యాన్ని జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ పద్యం లోపల 11 మహామంత్రాలు వాడికి చెందినటువంటి ధ్యాన శ్లోకాలు ఈ యొక్క పద్యంలో ఇమిట్ చేశారు వారు పూర్తిగా మన కొరకు. ముఖ్యంగా విద్యార్థులు తప్పకుండా చేయాల్సిన పని ఇది. ఒక్కసారి దాన్ని మనం స్మరించుకుందాం. మనం శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల్ కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభకారత నొప్పు నిన్ను మదిగానక నిన్నడుగల్గు భారతీ.
కాబట్టి శారద అనేటువంటి పదంతో ప్రారంభమైనటువంటి పద్యం ఇది. శారద అంటే సర్వశుక్ల సరస్వతి, తెల్లటి బట్టలతో ఉన్నటువంటి అపారమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి మూర్తి. ఆ 11 మహామంత్రముల యొక్క ధ్యాన శ్లోకాల్లో మాటలన్నీ దీంట్లో వచ్చేసాయి పూర్తిగా. కాబట్టి ఈ పద్యాన్ని మనం మన పిల్లలకు తప్పు లేకుండా చదవడం అలవాటు చేసినట్లయితే, అక్షరాభ్యాసం చేసిన తర్వాత ఆ పిల్లవాడిని మనం పెద్దల దగ్గరకు తీసుకెళ్లి ముఖ్యంగా గురు ముఖం ద్వారా, అంటే గురు నోటి ద్వారా ఈ యొక్క పద్యాన్ని మనం నేర్పించినట్లయితే మన పిల్లలు స్నానం చేసిన వెంబడే ఆ సరస్వతీదేవి ముందు కూర్చొని ఈ పద్యం చెప్పడం అలవాటైతే అటువంటి వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా ఆ సరస్వతీ కటాక్షం కలుగుతుంది. 11 మంత్రముల ధ్యాన శ్లోకాలను తీసుకువచ్చినటువంటి ఆ యొక్క పద్యము ఇచ్చినటువంటి పోతన మాతులకు మరొక్కసారి మనం నమస్కారం చేసుకుందాం. కాబట్టి భాగవతము ఇటువంటివన్నీ ఎన్నో ఉన్నాయి, పద్య రూపంలో ఉన్న మంత్రములు మన కొరకు. కాబట్టి మనం జాగ్రత్తగా వాటిని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. మనం భాగవతం అనేది నిజానికి అది సామాన్యమైనటువంటి గ్రంథం కాదు. అది దాని యొక్క స్కందము చూస్తే చాలా లలితంగా ఉంటుంది. కృష్ణుడేమో మూలమై ఉన్నాడు దానికి. ఒక చెట్టు బాగా పెరగాలంటే చెట్టు మొదలులో నీళ్లు పోస్తారట, అప్పుడు చెట్టు బాగా పెరుగుతుంది. కాబట్టి శుకబ్రహ్మ ఆయన యొక్క ఆలాపన చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్తోత్రం ఇది. అపారమైనటువంటి మంజులమైనటువంటి మాటలతో శోభిస్తూ ఉంటుంది. ఈ భాగవతము ఎవరు చదువుతున్నారో వారికి అందరికి కూడా మంచి మనస్సుతో ఉన్న వారికి అర్థమయ్యే స్వరూపం కలిగింది. ఇది ఈ భూమి మీదకి వచ్చి నిలబడినటువంటి కల్పతరువు మనకిది. భాగవతం అనేది వేరొకటి కానే కాదు, సాక్షాత్తుగా కల్పవృక్షం ఉన్నట్లే మనకది. భాగవతంలో ఒక్క 10 పద్యాలన్నా మనం నేర్చుకున్నట్లయితే ఆ కల్పవృక్షాన్ని మన జేబులో పెట్టుకొని తిరుగుతున్నట్లు లెక్క మనకు. కాబట్టి వాళ్ళు ఏ కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా తీరుతుందని చెప్పి చెప్తున్నారు మనకు. భాగవతంలో పోతన గారు ఇటువంటి గొప్ప గొప్ప ప్రయోగాలన్నీ తీసుకొచ్చేసేసి పద్య రూపంలో మనకు తీసుకొచ్చి పంచిపెట్టారు వాళ్ళు. కాబట్టి అటువంటప్పుడు మరి ఎందుకు తీర చెప్పండి కోరిక. కాబట్టి భాగవతం అనేది అంత గొప్పది కాబట్టి అటువంటి భాగవతాన్ని శుకబ్రహ్మ వివరణ చేశాడు. కాబట్టి ఎప్పుడైతే వ్యాస భగవానుడు ఆ విధంగా నిరాశతో ఉన్న సమయంలో నారద మహాముని వచ్చినప్పుడు అన్నటువంటి మాట ఏంటంటే, వ్యాస, లోకంలో బోధ చేయకపోయినా సరే ప్రజలు అందరికీ కూడా తెలిసిన విషయాలు రెండున్నవయ్యా, అవి అర్ధకామాలు. కాబట్టి ఈ రెండింటి గురించి నీవు ప్రత్యేకించి ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ డబ్బు దాచుకోవడం తెలుసు, డబ్బు సంపాదించుకోవడం తెలుసు.
కాబట్టి సంస్కార బలం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ కలియుగం లోపట అందరిది కూడా అల్ప ఆయుర్దాయం కాబట్టి బుద్ధి బలం చూస్తేనేమో తక్కువగా ఉంటుంది. ప్రచోదనం ఎప్పుడు కూడా వాళ్ళది ఎక్కడ ఉంటుందంటే అర్ధకామాల యందు ఉంటుందయ్యా. కాబట్టి నీవు జాగ్రత్తగా వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. నీవు చేయాల్సిన పని ఏంటంటే, పాండవులు కౌరవులు ఎలా కొట్టుకున్నారో, వాళ్ళకు రాజ్యాలు ఎలా వచ్చాయో మున్న విషయాలన్నీ కూడా వివరంగా భారతంలో రాశావు నువ్వు. అవన్నీ ఇప్పటి ప్రజలకు చాలా బాగా తెలుసు. ఇప్పటి వ్యక్తులు భారతం ఏం చదువుకున్నా సరే దుర్యోధనుని కంటే కూడా అహంకారంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ధృతరాష్ట్రుని కంటే కూడా పక్క వాళ్ళది లాక్కోవాలని చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నీవు ప్రయత్నపూర్వకంగా భగవంతుని గూర్చి ఏమీ చెప్పలేదు దాంట్లోపట. భగవంతుని గురించి చెప్పకపోతే ఈ జన్మలోపట వీళ్ళు చేసుకున్నటువంటి యొక్క ఇంద్రియాల యొక్క లౌల్యమును చూశావా, వీటిని వచ్చే జన్మలో కూడా మళ్ళీ హీనమైనటువంటి ఉపాధుల్లోకి తీసుకుపోతుందయ్యా. భగవంతునికి ఏమీ రాగద్వేషాలు ఉండవు. ఒక వ్యక్తికి బాగా కోరికలు ఉంటాయనుకో, ఆ వ్యక్తికి రాకూడని మాట ఒకటి వస్తూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ విషయాలు గమనించాల్సిన అవసరం ఉంది. వ్యాస, నీవు వీళ్ళకి ఏమి ఇవ్వాలో తెలుసా? భగవద్భక్తికి సంబంధించిన విషయం అందించు నువ్వు. వాళ్ళు ఎవరైనా తెలుసో తెలియకో వచ్చి భాగవతాన్ని వినడం కానీ చదవడం కానీ చేస్తే అంత మాత్రం చేత వాళ్ళు భాగవతం విన్నాడు అని వాళ్ళ యొక్క ఖాతాలో పడుతుంది ఆ విషయం అది. కాబట్టి మళ్ళీ ఇంకొక జన్మ లోపట చెడు ఉపాధిలోకి పోకుండా ఉండే అవకాశం ఉంటుందయ్యా. వాళ్ళ యొక్క జన్మను మంచి వైపు తిప్పడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి భాగవత శ్రవణం ఒకనాడు ఒక ఉత్తముని ఇంట్లో పుట్టి భగవద్భక్తి వైపు మారుస్తుందయ్యా. అందుకని ఒక మంచి మాట చెప్పు, అంతేకాని నీవు మరల మరల ఆ అర్ధకామాల గురించి మాట్లాడితే కావ్యానికి ఏం ప్రయోజనం ఉండదయ్యా. హరినామ స్మృతి లేనటువంటి కావ్యమంతా కూడా వృథానయ్యా అది. కాబట్టి దానివల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు. హరినామ స్మృతి చేయు కావ్యము ఎలాంటిదంటే మానస సరోవరం లాంటిదయ్యా. కాబట్టి హరినామం చెప్పని కావ్యము నువ్వు ఎంత గొప్ప అర్థములతో చెప్పినా సరే అది మాత్రము ఎలాంటి ఉపయోగం లేనిది. కాబట్టి ఇప్పుడు నీవు భగవద్భక్తి, భగవంతునికి చెందినటువంటి విశేషాలు, భగవద్భక్తుల యొక్క కథలతో కూడినటువంటి విషయాలను చెప్పయ్యా, భాగవతంలో ఇటువంటివి చెప్పు అని చెప్పేసి నారదుల వారు చెప్పారట. చెప్తూ అన్నాడట, వ్యాస, ఈరోజు ఈ వేళ ఎందుకు నారదుడిగా ఉన్నానో నీకు తెలుసా విషయం అది? నా చరిత్ర వింటే నీకు నిజంగా నీకు విషయం అర్థమవుతుందయ్యా అని చెప్పేసి తన యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని నారదుల వారు చెప్తున్నారట. ఇది మనందరం కూడా గమనించాల్సిన విషయం. ఆ యొక్క పూర్వజన్మ లోపట నారదుడు ఒక దాసి యొక్క కొడుకు, పుత్రుడైన. ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి కూడా బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లోపట వారికి సేవ చేస్తూ తన జీవనాన్ని గడుపుతుండేది. ఈ కొడుకును మెల్లమెల్లిగా పెద్ద చేస్తూ ఉందట. వాళ్ళ ఇంట్లో పట ఇంటి పనులన్నీ చేస్తూ వాళ్లకు ఆ ఇల్లు తుడవడం కానీ, వాళ్ళ ఇంట్లో గిన్నెలు తోమడం కానీ, ఆవులకు పాలు పితికి పెట్టడం కానీ, ఇవన్నీ పనులు చేసేదట. పిల్లవాడు చిన్న చిన్న పిల్లవాడు కాబట్టి తల్లి ఎక్కడికి పోతే అక్కడికి పిల్లవాడు వెళ్ళేవాడు కాబట్టి ఈ పిల్లవాడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. అట్లా ఆ పిల్లవాడు వాళ్ళ ఇంట్లో తిరుగుతున్నాడు. వాళ్లకు ఇంట్లో పట జరిగేటువంటి రకరకాలుగా ఈ యొక్క చదువు విషయంలో ప్రస్తావనలు, చర్చలు అనేక మంది వచ్చిపోయేవాళ్ళు కాబట్టి వస్తున్నప్పుడు వేద వేదాంగాలను చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ ఆ ఇంటికి వర్షాకాలం లోపల కొంతమంది సన్యాసులు వచ్చారట. చాతుర్మాస దీక్ష కొని వచ్చారట. ఈ 4 నెలలు వర్షాకాలంలో ఉన్నటువంటి ఈ యొక్క 4 మాసాల లోపల ఈ చాలా మంది ముఖ్యంగా సాధువులు, సంతులందరూ కూడా ఒక స్థలాన్ని స్థిరపరచుకొని అక్కడే కూర్చొని వాళ్ళ యొక్క బోధనలు, వాళ్ళ యొక్క తపస్సు కొనసాగిస్తుంటారు వాళ్ళు. దీన్ని చాతుర్మాస దీక్ష అంటారు అనమాట. ఆ విధంగా ఆ యొక్క వీళ్ళ తల్లి పనిచేస్తుందో ఆ ఇంటికి కొంతమంది వచ్చారట సన్యాసులు. ఆ యొక్క దీక్షకు వచ్చేసి అక్కడే ఉన్నారు వారు. వస్తే వాళ్ళతో పాటు పిల్లవాడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఈ పిల్లవానికి కూడా కొన్ని పనులు చెప్పారు వాళ్ళు. ఇంటి వాళ్ళు ఏం చెప్పారంటే, రోజు ఉదయాన్నే స్నానం చేసి వాళ్లకు పూజకు సరిపడా వ్యవస్థ అంతా కూడా, వాళ్ళ యొక్క ఆసనాలు కావచ్చు, వాళ్ళ యొక్క బట్టలు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి కావచ్చు, అవన్నీ కూడా జాగ్రత్తగా సమకూరుస్తూ ఉండాలని చెప్పేసి ఆ ఇంటి యజమాని ఈ పిల్లవానికి చెప్పాడు. కాబట్టి దాసీపుత్రుడైనటువంటి నారదుడు రోజు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత వాళ్ళ యొక్క వస్తువులు, బట్టలు అవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేటువంటి పరిస్థితి, వాళ్ళకన్ని ఏర్పాట్లు ఈ పిల్లవాడు చూస్తుండేవాడు. వచ్చిన వాళ్ళు సన్యాసులు కాబట్టి వాళ్ళ ఆలోచన ఏంటంటే, వాళ్లకు చిన్న పెద్ద అవన్నీ కనబడవు. వాళ్ళ దృష్టిలో పట్ల లోకమంతా కూడా ఒక పరబ్రహ్మం అనేటువంటి దృష్టితో వాళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ పిల్లవాడిని ఎప్పుడు కూడా వాళ్ళు ఒక దాసీపుత్రులుగా చూడలేదట. వాళ్ళు 5 సంవత్సరాల పిల్లవాడు తమకు చేస్తున్న సేవ చూసి వారు తిన్న తర్వాత తమ యొక్క ఆహారంలో నుంచి కొంత భాగాన్ని ఆ పిల్లవానికి ఇచ్చేవాళ్ళట. వచ్చిన వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు, వాళ్ళు గొప్ప భాగవతులు. వాళ్ళు అంటే నిరంతరం భగవంతుని యొక్క చింతన చేసేటువంటి వాళ్ళు. ఆ విధంగా భాగవతుల యొక్క వాళ్ళు తిన్నగా మిగిలినటువంటి భాగాన్ని, అంటే దాన్ని భాగవత శేషం అంటాం, దాన్ని ఈ పిల్లవాడు చిన్న వయసునే తినడం మొదలుపెట్టాడు. ఆ సన్యాసులు కూడా పొద్దుగాల ఉదయము బ్రహ్మముహూర్తంలో లేవడము, భగవంతుని అర్చన చేసుకోవడము, వేద వేదాంగాలు చదువుకోవడము, చర్చ చేసుకోవడము, మధ్యాహ్నం అయ్యేసరికి భగవంతుని స్మరిస్తూ సంతోషంతో ఆ విధంగా పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఉండేటువంటి వాళ్ళట వాళ్ళు. ఈ పిల్లవానికి ఆ విషయాలు ఏవీ తెలియదు, కానీ వాళ్ళ వంక చూసి అబ్బా ఎంత బాగున్నదో ఇది అని చెప్పేసి పొంగిపోతుండేవాడట పిల్లవాడు. ఆఖరికి చాతుర్మాస్య దీక్ష పూర్తయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ పిల్లవాడైనటువంటి నారదుని దగ్గరికి పిలిచారట. పిలిచి అన్నారట, ఆ పిల్లవానికి ఏమీ తెలియకపోయినా సరే, ఏ తాపత్రయం లేకున్నా సరే, మనస్సులో మాత్రం ఎందుకో వాళ్ళ మీద ఉన్నటువంటి అపారమైన భక్తి చేత అతడు వారిని సేవించడం వల్ల వారందరికీ కూడా ఈ పిల్లవాని మీద కారుణ్యం ఏర్పడిందట. మిక్కిలి వాత్సల్యంతో వాళ్ళు నారదుని పక్కన కూర్చోబెట్టుకొని ఆయనకు కృష్ణ పరమాత్మ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేశారట. చేసి దాంతోపాటు ప్రణవోపదేశం కూడా చేసేశారు ఆ పిల్లవానికి. ఎంత అదృష్టం చెప్పండి ఆ పిల్లవాడికి. అదే ఆ యొక్క 12 అక్షరాల మంత్రమే ఓం నమో భగవతే వాసుదేవాయ. కాబట్టి ఆ మంత్రాన్ని పిల్లవానికి అప్పచెప్పేసేసి చేయాల్సిన కార్యక్రమం అంతా ఏముంటుంది తర్వాత ఆ పిల్లవానికి చూచాయగా విషయాలు వివరించేసి వాళ్ళ యొక్క ఆ చాతుర్మాస దీక్ష పూర్తి కావడం వల్ల అక్కడి నుంచి బయలుదేరి ముందుకు వెళ్ళిపోయారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఏం గమనించాలంటే, చిన్న వయస్సులోనే మంచి సాంగత్యం అనేది ఏర్పడితే, మంచి సహవాసం అనేది ఏర్పడితే, మంచి స్నేహం అనేది ఏర్పడితే, మంచి వాతావరణంలో ఉన్నట్లయితే మన పిల్లలు కూడా పెద్దగా అయిన తర్వాత ఒక స్థాయికి ఎదిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలుగా మన యొక్క ప్రయత్నం ఏంటంటే మన పిల్లల చుట్టూ కూడా మంచి సాంగత్యం ఉండేటట్లు మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇది దీని ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకే పెద్దలు అంటుంటారు, ఏమంటుంటారంటే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కాబట్టి సత్పురుషులు మంచి వాళ్ళ యొక్క సావాసం వల్ల హృదయం కూడా పరిశుద్ధమైపోతుంది. కాబట్టి ఈయన మనసులోనికి, చిన్న పిల్లవాని మనసులోనికి ఆ 4 మాసాల యొక్క దీక్ష అనేది ఆ విధంగా వెళ్ళిపోయింది. కాబట్టి ఈ పిల్లవాడు లోపట శ్రీమన్నారాయణుని తలుచుకుంటూ పొంగిపోతూ రోజు అమ్మతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుండేవాడు. ఒకరోజు ఏమైపోయిందంటే, చీకటి పడిపోయినా కూడా తర్వాత కూడా ఆ యొక్క గృహ యజమానులు ఏం చేశారంటే ఆమెను ఇంట్లోకి పిలిచి ఆ యొక్క వెనకాల పెరట్లో ఉన్నటువంటి ఆవు పాలను పితికి పట్టుకరా అని చెప్పేసి ఆ తల్లికి చెప్పారట.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆమె చీకట్లో ఆ విధంగా పాల కొరకు వెళ్ళింది.
నెక్స్ట్ ఎపిసోడ్ రేపు పోస్ట్ చేస్తాను.
వెళితే తెలియకుండానే ఆమె యొక్క కాలు పొరపాటున ఒక తాచుపాము మీద పడింది. తాచుపాము వెంబడే ఆమెకు కరిచేసింది. ఆ తల్లి చచ్చిపోయింది. అప్పుడు ఈ పిల్లవాడికి అప్పటికే చూడండి జ్ఞానం వచ్చింది కాబట్టి ఏమనుకుంటున్నాడు, అమ్మయ్యా నాకు ఉన్నటువంటి ఒకే ఒక బంధం తెగిపోయింది, అమ్మ అన్నది ఒకటి ఉండడం వల్ల నేను ఇంట్లో అమ్మతో పాటు తిరగాల్సి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛా విహారిని, అంతా ఈశ్వరుని చూస్తూ వెళ్ళిపోతానని చెప్పేసి అక్కడి నుంచి ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ రకరకాలుగా క్రూరమైనటువంటి జంతువులు, పెద్ద పులులు, రకరకాల సర్పాలు అవన్నీ తిరుగుతున్నాయట. ఆయన అనుకుంటున్నాయట, నాకేమిటి భయం, ఈ లోకమంతా కూడా నిండి ఉన్నటువంటి లోకం మొత్తాన్ని శాసించేటువంటి కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు ఇక్కడ ఉన్నాడని వాళ్ళు నాకు చెప్పారు. ఇక్కడ నా స్వామి ఉంటే నాకు ఏ ఆపద జరగదనుకున్నాడు. ఆ విధంగా పూర్తిగా సర్వస్వము కూడా భగవంతునికి అర్పణ చేసినటువంటి చిన్న వయసు లోపటనే నారదుని యొక్క పూర్వజన్మటువంటి వృత్తాంతం ఇది. కాబట్టి తర్వాత ఆయనకు చాలా దాహం వేస్తే ఒక మడుగు కనబడిందట. అక్కడ నీళ్లు తాగి స్నానం చేసి, ఇక్కడ నా స్వామిని ఒకసారి నాకు సాకారం కనబడితే బాగుండునని చెప్పేసి ఒక రావి చెట్టు కింద కూర్చొని ఆయన ద్వాదశాక్షరి మంత్రాన్ని, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని తదేకంగా ధ్యానం చేస్తున్నాడట. అలా ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటే చూడండి, ఈ జన్మలోపట మంచి వాళ్ళ వాళ్ళతో తిరగడం వల్ల, వాళ్ళ మాటలు పట్టించుకోవడం వల్ల, కాబట్టి స్వామి ఏం చేశాడంటే ఈయనకు లీలామాత్ర దర్శనమిచ్చాడట. ఒక మెరుపులాగా మెరుపు కనబడింది. ఆ మెరుపు లోపలనే కొద్దిగా చూడనట్టు చూశాడంతే. కాబట్టి అప్పుడు ఆ యొక్క మెరుపు అదృశ్యమైపోయినాక చెప్తుంది ఆ శరీరవాణిలాగా, నీవు చూసినటువంటి రూపాన్ని అలా బాగా చూడాలని కోరుకుంటే నువ్వు నా గురించే చెప్పుకుంటూ, నా గురించే పాడుకుంటూ, నా గురించే మాట్లాడుకుంటూ తిరిగి తిరిగి దేహధర్మాన్ని అనుసరించి ఒకరోజు ఈ శరీరాన్ని వదిలేస్తావు నువ్వు. అలా వదిలేసినటువంటి తర్వాత నిన్ను గుప్తంగా ఉంచుతాను కొంతకాలం నేను, నీవు సాక్షాత్తుగా ఆ బ్రహ్మదేవునికి కుమారుడిగా జన్మిస్తావు. ఆనాడు నీకు ఒక వీణను బహుకరిస్తానయ్యా, దాని పేరు మహతి అనేటువంటి వీణ. దాని మీద నారాయణ స్తోత్రం చేస్తూ స్వేచ్ఛగా నీవు లోకాలని విహరిస్తావు, నీకు కానుక ఇస్తున్నానని చెప్పి శ్రీమన్నారాయణ యొక్క మాట వినబడిందట ఆ పిల్లవాడికి. ఆ చిన్న వయసులోనే లీలామాత్రంగా స్వామి యొక్క దర్శనమైంది. కాబట్టి అప్పటి నుంచి ఆ పిల్లవాడు శ్రీమన్నారాయణుని దర్శనం చేస్తూ దేశమంతటా కూడా తిరిగి స్వామి గురించి చెప్పుకొని చెప్పుకొని దేహధర్మం కాబట్టి ఒకనాడు శరీరం వదిలిపెట్టేశాడు ఆ పిల్లవాడు. వదిలిపెట్టేసిన తర్వాత సంతోషంగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ కల్పాంతం అయిపోయిన తర్వాత ఆ యొక్క భగవంతుని నారాయణ యొక్క నాభి కమలంలో నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టింపబడ్డారు. మొట్టమొదట ప్రజాపతులను సృష్టించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు నన్ను కూడా సృష్టించారయ్యా, నాకు మహతి అనేటువంటి వీణనిచ్చారు. కాబట్టి ఆ వీణ సర్వకాలంలో ఎందు ఏం చేస్తుంది, భగవంతునికి చెందినటువంటి స్తోత్రమే పలుకుతుంది. నేను ఆ నారాయణ నామం చెప్పుకుంటూ లోకములంతటా అన్ని లోకాల్లో కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటానయ్యా. నేను వైకుంఠానికి వెళతాను, సత్యలోకానికి వెళతాను, కైలాసానికి వెళతాను, ఏ ఊరు పడితే ఆ ఊరు వెళ్ళిపోతాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే లోక సంక్షేమం ఆవిష్కరిస్తానయ్యా. నేను భగవంతుని శక్తి గురించి మాట్లాడతాను, అది తప్ప మరొకటి నాకు రాలేదు అని చెప్పేసి ఆ విధంగా చెప్తూ, వ్యాస, నేను ఇవాళ ఇంతటి వాడిని ఎందుకయ్యాను అర్థమైందే నీకు? ఒకనాడు నేను దాసీపుత్రులను, నాకు నలుగురు సన్యాసులు ఇచ్చినటువంటి జ్ఞానం ఇవాళ నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిందయ్యా. కాబట్టి రెండో జన్మలోనే నారదుడు అన్నటువంటి అయిపోయాను నేను. కాబట్టి నీవు భాగవతాన్ని భగవద్గీతను చెప్పగలిగితే ఎవరైతే విన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చేటువంటి జన్మలో ఎందుకు మహాజ్ఞానిని కాలేరు చెప్పు, ఎందుకు భక్తులు కాలేరు వాళ్ళు? కాబట్టి నీవు భగవద్భక్తి గురించి చెప్పాల్సింది, దుర్యోధన ధృతరాష్ట్రుల గురించి ఎందుకు చెప్తావయ్యా? చెప్పకపోయినా ప్రజలకందరికీ వారి గురించి బాగా తెలుసు. కాబట్టి భక్తి గురించి చెప్పు, భక్తికి ఆలవాలమైనటువంటి భాగవతాన్ని రచించు అని చెప్పేసి ఆ విధంగా నారద మహర్షి చెప్పాడట. ఆ నారదుని మాటలు విని పొంగిపోయి నమస్కరించేసి, ఎంత గొప్ప మాట చెప్పావయ్యా నారద మహాముని. ఇప్పుడు నేను భగవంతుని గురించి, భగవంతుని విశేషం గురించి, ఈ బ్రహ్మాండముల యొక్క ఉత్పత్తి గురించి, ఆయనను నమ్ముకున్నటువంటి భాగవతుల గురించి, ఆ భగవంతుడు వాళ్ళ వెంట పరిగెత్తినటువంటి వృత్తాంతముల గురించి నేను రచన చేస్తానయ్యా. ఇది ఎవరు చదువుతారో, ఎవరు వింటారో వాళ్ళు నీవు తరించిపోయేటట్టు తరించిపోతారు. అటువంటి భాగవతాన్ని రచన చేయడం ప్రారంభిస్తున్నాను అని చెప్పేసి ఆయన ఆచమనం చేసి కూర్చొని వ్యాస భగవానుడు తన ఆశ్రమం లోపట భాగవతం యొక్క రచనను ప్రారంభం చేశాడట. కాబట్టి ఆ విధంగా పోతన గారు శారదాదేవి యొక్క స్తోత్రం చేసేసి ఆంధ్రీకరణ లోపట తన యొక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు సాగిస్తున్నాడు. అటువంటి భాగవతంలో ముఖ్యంగా శౌనకాది మహర్షుల యొక్క విషయం దీంట్లో మనకు వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.